జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదులు దాడి చేసి పొట్టన పెట్టుకోవడాన్ని నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తవటం సతీష్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు బొంతల రాజేష్ మాంకాళి స్వామి మాట్లాడుతూ కాశ్మీర్లో ఉగ్రమూకలు టూరిస్టులపై దాడి చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసిందన్నారు. ఈ ఉగ్రవాద దాడికి నైతిక బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఉన్న సందర్భంలో బీజేపీ ఏదో ఒక అల్లర్లను సృష్టిస్తూ లబ్ధి పొందే ప్రయత్నాలు చేస్తుందని ఆరోపించారు. దేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న బీజేపీకి రాబోయే రోజుల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని కోరారు.
జరిగిన విషయాన్ని నిరసిస్తూ ఈరోజు సోదరుడు యూత్ కాంగ్రెస్ మున్సిపల్ అధ్యక్షుడు, నియోజకవర్గ అధ్యక్షుడు నజీమ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఏదైతే నిన్న ముసుకలు చేసిన దానికి తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మరి బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏదన్నా సోదరుడు చెప్పినట్టు ఏదైనా ఎన్నికలు వస్తే ఈ యొక్క కార్యక్రమం, ఎందుకంటే ఇప్పుడు రానున్నది బీహార్, గుజరాత్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఓట్లను దండుకునే ప్రయత్నంలో నాకు తెలిసి ఇది బీజేపీ వాళ్ళు చేసిరా ముష్కలు చేసి కూడా అర్థమైతలేదు. దయచేసి దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఎలక్షన్ ముందు ఏదో ఒకటి చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి మరి దానికోసం మా అధినేత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పరిరక్షణ అని చెప్పి భారతదేశం అంతా కూడా కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి ఏదైతే సంకేతం పంపింటో అది భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అంతా తిరుగుతున్నది. ఎందుకనంటే అందరూ ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అన్నట్టు హిందువులు అందరూ బాయ్ బాయ్ ఉండాలని చెప్పి అక్కడ పేర్లు అడిగి చంపడం ఎంత మూర్ఖత్వమో ఆ ముష్కర్లకు అర్థం చేసుకోవాలి. దీనిని వెంటనే స్పందించి మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమిత్ షా, హోంమంత్రి అయిన అమిత్ షాను, ప్రధానమంత్రి మోడీ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు మా సోదరుల ఆధ్వర్యంలో వాళ్ళ దిష్టిబొమ్మ, కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది.
ఎక్కడ ఎన్నికలున్నా కూడా ఆ ఎన్నికల దృష్టిని మరలించి అక్కడ మళ్ళా జరిగిన సంఘటనలను మేమే బాధ్యత వహించి ఆ సంఘటనలకు వాటిని బాధ్యత వహిస్తూ ఉన్నామని చెప్పి అబద్ధాలు చెప్పి దేశ ప్రజలను మోసం చేస్తూ ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాలని, అలాగే అమిత్ షా బీజేపీకి సంబంధించిన మోడీ కూడా రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ఎక్కడనన్నా ఒకటో రెండో చిన్న చిన్న సంఘటనలు జరిగితే వాటిని బూచి చూయించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ రాజీనామా చేయాలని కోరిన సందర్భం అప్పుడు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉండే. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నది. ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే సమయంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ సంఘటనలు జరిగినాక మళ్ళీ ఒక 10 మంది ముష్కరులను ఈ బీజేపీ ప్రభుత్వం హతమార్చి మేము దీని మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకున్నాం, ఉగ్రవాదులను తుదముట్టిస్తా ఉన్నామని అబద్ధ మాటలు చెప్పి దేశ ప్రజలను మోసం చేస్తున్న ఈ బీజేపీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి దేశ ప్రజలను కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వలింగస్వామి, గట్ల రమేష్, దీటి బాలరాజు, పెద్దెల్లి ప్రకాష్, రవికుమార్, తిప్పారపు శ్రీనివాస్, గడ్డం శ్రీను, ఫజల్, సాంబమూర్తి, యాకూబ్ తదితరులు పాల్గొన్నారు. అధికారుల ప్రణాళిక లోపం.